Hi friends, welcome to Khan Properties. ముందుగా సోదంతా లేకుండా మాది ఇది, మాది ఆ ఛానల్, మాది ఇది, మా దగ్గర అది ఉంటాయి ఇది ఉంటాయి కాదు, మెయిన్గా ప్రాపర్టీలోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీ ఏంటంటే ఒక మంచి ప్రాపర్టీ అండి. ముఖ్యమంత్రులు, మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉండే ఏరియాలో ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ప్లాటు. ఇక్కడ వచ్చేసి అంకణం మూడున్నర లక్ష అమ్ముతున్నారు, కానీ కస్టమర్కి డబ్బులు అర్జెంట్ కారణంగా రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్పారు. అంకణం రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. మెయిన్ రోడ్ నుండి రెండు వందల మీటర్ల దూరంలో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ. ఈ లొకేషన్ కానీ లొకాలిటీ కానీ చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్ కాల్ చేయండి. ఇంకా దీని వివరాల్లోకి వెళ్తే దీని కొలతలు వచ్చేసి మనకి వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు, పొడుగు వచ్చేసి యాభై ఎనిమిది ఉందన్నమాట. ట్వంటీ ఫైవ్కి ఫిఫ్టీ ఎయిట్ కొలతలు అనమాట దీనికి. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ, మంచి ఏరియాలో మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా లో బడ్జెట్లో ఒక అంకణం మూడు లక్షల లోపల మంచి ఇల్లు కట్టుకోవాలి, ప్లాట్ కొనుక్కోనంటే ఇది మంచి ప్రాపర్టీ అండి. దీని మీద మనకి లోన్ కూడా వస్తుంది. ఏ బ్యాంకులో అయినా దీని మీద మీరు లోన్ తీసుకోవచ్చు. మంచి ప్రాపర్టీ, మంచి ఏరియాలో ఉంది. మీకు మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు నెల్లూరులో ఎక్కడైనా సరే ప్రాపర్టీస్ కావాలంటే జెన్యూన్గా మీరు నేరుగా మా ఆఫీస్కి వచ్చి మాతో మాట్లాడి మంచి ప్రాపర్టీస్ చూడొచ్చు. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మేము అమ్మిస్తామండి. ఒకసారి మీరు ప్రాపర్టీస్ చూడాలన్నా కొనాలన్నా ఏమైనా ఉంటే ఆఫీస్కి వచ్చి కలవచ్చు, లేదా మా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయవచ్చు, లేదా మా నెంబర్కైనా కాల్ చేయండి. మీకైతే మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి మా దగ్గర. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.